గుంటూరు జిల్లా కొల్లిపర మండలం అన్నవరపు లంకలో వరద నీరు చేరుకుంది. అనారోగ్య సమస్యలతో ఉన్న వారిని, లండన్ వెళ్లవలసిన విద్యార్థిని, గర్భిణిని క్షేమంగా బొమ్మవానిపాలెంకు మంగళగిరి S D R F సిబ్బంది తీసుకువచ్చారు. సహాయక చర్యలు చేపట్టిన సిబ్బందిని కొల్లిపర తహసీల్దార్ గోపాలకృష్ణ అభినందించారు.
నాకు ఇప్పుడు ప్రెగ్నెన్సీ నైన్త్ మంత్తో ఎయిర్ రావడం వల్ల కొంచెం కంగారుగా ఉండి సార్ వాళ్ళు వచ్చారు, సేఫ్గా ఇక్కడికి తీసుకొచ్చారు. నాతో పాటు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న ఒక ఇద్దరు ముగ్గురు పెద్దవాళ్ళు కూడా రావడం జరిగింది.
మనకి ఇక్కడ అన్నవరపు లంక, బొమ్మువానిపాలెం, కొత్తూరు లంక ఈ మూడు హ్యాబిటేషన్స్లో కొంచెం వరద వల్ల ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి ఒక టూ త్రీ డేస్ నుంచి మేమంతా పెట్రోలింగ్ చేయడం అట్లాగా చేసాం. మాకు ఈ వరద సందర్భంగా బోట్లని అటు ఇటు తిప్పే పరిస్థితి లేదు. మాకు స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి పైనుంచి. అయినప్పటికీ అటువైపు మనకి అన్నవరపు లంకకి వెళ్ళే రోడ్డు మార్గం కూడా క్లోజ్ అయిపోవడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న మొత్తానికి ఒక పదకొండు మందిని మనం ఈరోజు ఇక్కడ బొమ్మవానిపాలెం వెనక్కి తీసుకొచ్చాం. మరి ముఖ్యంగా మాకు ఎస్డిఆర్ఎఫ్ టీం రాత్రి నుంచి ఇక్కడ బొమ్మవానిపాలెంలోనే స్టే చేసి ఉన్నారు.